హలో అండి అందరికి. జనరల్ గా ఒక భర్త కోసం ఇద్దరు భార్యలు కొట్టుకోవడం చూసాము. ఇంకా నీళ్ళ బిందెల కాడ కొట్టుకోవడం చూసాము. ఆఖరికి ఒకరింట్లో దుమ్ము ఇంకొకరింట్లో పడుతుందని పొట్టు పొట్టు కొట్టుకోవడం కూడా చూసాం అబ్బా. కానీ ఈ రకమైన గొడవని ఎక్కడా చూసుండము. అసలు ఏమైంది, అది ఏంట్రా అంటే, మామూలుగా ఈ రోడ్ సైడ్ ఉండే బట్టల షాపుల్లో ఆ బట్టలు బయట తగిలిచ్చుంటారు కదా, వాటిని చూసి ఆడవాళ్ళు టెంప్ట్ అయిపోయి వెళ్ళి నాలుగైదు రకాల జతలు తీసి చూస్తారు. అది కామనే. కానీ ఇప్పుడు సమస్య అంతా అదే అన్నమాట. ఒక డ్రెస్ ఒక ఆమెకి నచ్చింది, అదే డ్రెస్ ఇంకో ఆమెకు కూడా నచ్చింది. కానీ ఆ షాప్ లో ఆ డ్రెస్ ఒక్క పీసే ఉంది. ఇద్దరిలో ఎవరో ఒకరు కాంప్రమైజ్ అయ్యి ఆ డ్రెస్ ని తీసుకోవచ్చు. కానీ ఇక్కడ అది సిచ్యువేషన్ వేరుగా జరిగింది. ఆ డ్రెస్ నాకు కావాలంటే నాకు కావాలని పొట్టు పొట్టు కొట్టుకున్నారు. చెంపలు రెండు వాయించుకున్నారు, జుట్టు జుట్టు పట్టుకున్నారు, రోడ్ల మీద ఈడ్చి ఈడ్చి కొట్టుకున్నారు. ఈ విషయం తెలియంగానే ఫస్ట్ నాకు నవ్వు వచ్చింది. అరే అక్కడ అంత మంది ఉన్నారు, చూస్తున్నారనే భయం కూడా లేదు. ఇద్దరు పొట్టు పొట్టు కొట్టుకున్నారంటే అసలు మామూలు మ్యాటర్ కాదు ఇది. ఇలా కొట్టుకోవడం నా లైఫ్ లో కూడా జరిగింది. అది మీతో కూడా షేర్ చేసుకున్నాను, నా 10th లో జరిగింది అని. అన్నట్టు మర్చిపోయాను, మీకు గానీ ఇలాంటి సిచ్యువేషన్ వచ్చిందనుకోండి, సపోజ్ వచ్చిందనుకోండి, మీరేం చేస్తారు? నేనైతే మాత్రం ఆ డ్రెస్ బదులు 10,000 క్యాష్ ఇవ్వమంటాను. తను ఈగోకు పోయిందంటే 10,000 చేతిలో పెడుతుంది. వచ్చిన డబ్బులతోటి 10 రకాల బట్టలు కొనుక్కోవచ్చు, ఈగోకు పోను. సరే ఉంటా మరి, బాబాయ్.